నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం పెద్దకొత్తపల్లి మండలం కాల్వకూలికి చెందిన దామోదర్ గౌడ్ హత్య కేసులో నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు డీఎస్పీ శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. మంగళవారం సాయంత్రం ఏర్పాటు చేసిన సమావేశంలో మర్డర్కు సంబంధించిన వివరాలను వెల్లడించారు. మృతుడి భార్య నిర్మల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపట్టి నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు.
గంటల సమయంలో మన పెద్దకొత్తపల్లి మండలం కల్వకోలు గ్రామానికి చెందినటువంటి కర్ణాటి నిర్మల వైఫ్ ఆఫ్ దామోదర్ గౌడ్ అనే అతను ఆమె వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంది. ఏమనంటే, నా భర్త 11వ తారీఖు రోజు రాత్రి ఇంటిపైన పడుకుంటా అని చెప్పేసి వెళ్ళిండు. 12వ తారీఖు రోజు ఉదయం మేము చూస్తే నా భర్త కనపడలేదు. 12వ తారీఖు మొత్తం కూడా సెర్చ్ చేసినాం, ఎక్కడ కూడా అతని జాడ దొరకలేదు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత దాని మీద మేము మ్యాన్ మిస్సింగ్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత అదే రోజు 13వ తారీఖు రోజు ఎప్పుడైతే దరఖాస్తు ఇచ్చినా అదే రోజు మధ్యాహ్నం సమయంలో బాడీ దామోదర్ యొక్క బాడీ సింగోటం చెరువులో తేలిందని చెప్పేసి ఆమెకు సమాచారం వస్తే ఆమె మనకు సమాచారం ఇచ్చింది. ఇట్లా బాడీ సింగోటం చెరువులో ఉందంట సార్ అని చెప్పేసి సమాచారం ఇవ్వగానే ఇమీడియట్గా మా ఎస్ఐ పెద్దకొత్తపల్లిని, అదేవిధంగా సర్కమస్టెన్షియల్లో ఉన్నటువంటి కొల్లాపూర్ ఎస్ఐని, పెంట్లవెల్లి ఎస్ఐని, కోడేరు ఎస్ఐని అందరినీ కూడా సింగోటం చెరువు దగ్గరికి పంపించి బాడీని బయటికి తీయడం జరిగింది. బాడీని బయటికి తీసిన క్రమంలో బాడీ మీద తల మీద బలమైనటువంటి గాయాలతో చనిపోయి ఉన్నట్లుగా మేము గుర్తించడం జరిగింది. ఆ గాయాలు ఎట్లా కలిగినాయి అని చెప్పేసి మేము ఆమెతోని విచారణ చేసినప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, నా భర్తకు అదేవిధంగా మా గ్రామానికి చెందినటువంటి ఈ వెంకటమ్మ అనే ఆమెతోని అక్రమ సంబంధం ఉంది. చాలా రోజుల నుంచి ఈ విషయంలో గ్రామంలో కూడా తరచుగా గొడవలు జరుగుతున్నాయి. వాళ్ళ కుటుంబానికి నా భర్తతో కూడా గొడవలు జరుగుతున్నాయి. వాళ్ళు వెంకటమ్మ, వెంకటమ్మ భర్త, వెంకటమ్మ కొడుకు, వెంకటమ్మ యొక్క అన్న ఈ నేరం చేసి ఉండవచ్చునని ఆమె అనుమానం వ్యక్తం చేసింది. అప్పుడు ఆ బాడీని ఇమీడియట్గా హాస్పిటల్కి తరలించి పోస్టుమార్టం చేసి దహన సంస్కారాల కొరకు శవాన్ని వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. తర్వాత తదుపరి విచారణలో ఈరోజు ఉదయం మన పెద్దకొత్తపల్లి గ్రామంలో వాళ్ళ బంధువుల ఇంటి దగ్గర వీళ్ళందరూ కూడా ఉంటే ఈ నలుగురు నేరస్తులను కూడా